పేరు ఆముదాల అసిరయ్య. నేను ఈ ఊరికి దంగేరు నుంచి వచ్చిన ఇన్స్పెక్టర్ని అని మీ అందరికీ అండర్స్టాండింగ్ అయిపోనాదని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. నేను మామూలు ఇన్స్పెక్టర్ని కాను. కేడీలకు బేడీలు తగిలించి బీడీలతో కాల్చి కాల్చి బుద్ధి చెప్పడంలో చాలా పెద్ద పేరున్నవాణ్ణి. ఎముళ్ళాటోళ్లకు ముగుళ్ళాటోణ్ణి. మోకాల చిప్పల తీయించడంలో ప్రత్యేకమైన ట్రైనింగ్ అయిన వాణ్ణి. నేను అడిగిన ప్రతిదానికి మీరంతా ఎస్ అని సమాధానం చెప్పాలి. ఏమని సమాధానం చెప్పాలి?
Yes sir.
నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని.
Yes sir.
ఎంత స్ట్రిక్ట్ ఆఫీసర్నో అంత ఎదవనాయాల్ని.
Yes sir.
Setup. దీనికి నో అని చెప్పాలి.
Yes sir.
నేను క్వశ్చన్లు అడుగుతాను, ఆన్సర్ టు the క్వశ్చన్లో. ఈ స్టేషన్ అంతటికి సీనియర్ ఫెలో యువుడు? Who is senior fellow?
I sir.
నాకు ఈ ఊరి ఇస్త్రీ అంతా కావాలి. నేను అడిగే ఒక్కొక్క క్వశ్చన్కి సరిగా సమాధానం చెప్పు. ఈ ఊరంతటికి రిచ్ ఫెలో ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
ఈ ఊళ్ళో అతి మిక్కిలి మిక్కిలి పలుకుబడి గల వ్యక్తి ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
పోలీసు వాళ్ళకి యాలకు ఉపయోగపడి వాళ్ళని యాలకి ఉపయోగించుకునే బుర్ర వ్యక్తి ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
ఈ ఊళ్ళో పచ్చి ఎదవ కేదీనాయాలు ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
అన్నింటికీ ఆల్ ఇండియా రేడియోలో ఆడి పేరు గడగడగడగడమని మోగిపోతుంటే ఆడేదో పెద్ద పొగరుపోతై ఉండాలని నా మెదడుకు ఐడియా వస్తా ఉండదే.
పోలీసు వాళ్ళ దృష్టిలో పొగరబోతు అతను కాదండి, గోపి అని ఒక మునగాడు ఉన్నాడండి. వాడికి రెండే రెండు విద్యలు తెలుసండి. ఒకటి హార్మోని వాయించడం, రెండు హాని చేసిన వాళ్ళని ఎడాపెడా వాయించడం. అబ్బా భలే వాయిస్తాడండి.
అంత మునగాడా? అయితే ఆ అవరాగడ సంగతి త్వరలోనే చూసుకుంటాను.
పెట్టి పుట్టాడు, నొక్కించుకోవడానికి కండలున్నాయి.
నమస్కారం బాబు.
అలాగే.
నేను ఈరోజే రిటైర్ అయ్యాను. మా ఊరికెళ్లే ముందు తమను ఒకసారి చూసి వెళదామని వచ్చానండి.
సహదేవుడు, మాస్టర్ గారికి నాలుగు బస్తాల బియ్యం, డజన్ కొబ్బరికాయలు ఇచ్చి పంపించు.
అలాగేనండి.
కొబ్బరికాయలు అవి ఇప్పుడు ఎందుకులేండి బాబు.
ఏ కొబ్బరి తోట రాసిచ్చేయమంటావా? ఇలా మొహమాటానికి పోయి కడుపు తెచ్చుకునే వాళ్ళంటే నాకు మంట.
వీడికి జీవితంలో మొహం ఆడబడ్డు.
వెళ్ళొస్తానండి.
ఆడిచ్చి నీ పట్టుకెళ్ళు.
అలాగేనండి.
ఓయ్, మంచి మాస్టర్ని పంపమని గవర్నమెంట్ వాళ్ళు చెప్పు. వెళ్ళు.
పంపించడం ఏమిటండి, ఆల్రెడీ వచ్చేసింది.
వచ్చేసిందా? వచ్చేసాడా?
వచ్చేసిందండి. మీ గురించి చాలా బాగా చెప్పాను. ఆనందంతో నుదురు కొట్టుకుంది.
కొట్టుకుందా? కొట్టుకున్నాడా?
కొట్టుకున్నాడు అని ఎలా అంటానండి, వచ్చింది అమ్మాయి అయితేను. అమ్మాయి ఎందుకు చూశారు, సాక్షాత్తు మహాలక్ష్మి. ఆహాహాహాహా.
ఆగేవే బాగు.
ఈ ఆడవాళ్ళు ఉన్నారు చూసావా బాబు, మహా డేంజర్. నిన్న కాక మొన్న వచ్చిందా మన ఇద్దరు అనుబంధానికి మధ్యలో మందు పాత్ర ఎట్టేసింది. ఈ ఆడవాళ్ళ గురించి నీకు తెలియదు బాబు.
నీకు తెలిసిందేంట్రా?
మనతో పనున్నంతసేపు రాసుకుని పూసుకుని మన సత్యం మన సత్యం అంటారు. పనైపోగానే తమ్ముడు సత్యం అంటారు.
ఏంట్రా ముచ్చట్లు చెప్తున్నావు? నా ముందే ఒక ఆడదాని గురించి లెక్చర్లు ఇస్తావా? నీ నాలిక పీకి నర్వ్ ఇంజెక్షన్ చేయాలరా. నీకు బాగా బలిసింది, ఉండు ఆ బలుపు తీస్తాను.
ఏదో చిత్రమైన శిక్ష విధిస్తాడు. పేకబెత్తంతో పెళ్లి చేస్తాడో కొరడాతో సత్కరిస్తాడో తెలియదు. ఇదేంటి కొవ్వొత్తులు తెస్తున్నాడు, కోలాటం చేయమంటాడా?
ఈ కొవ్వొత్తులు వెలిగించు, నీకు ఇదే శిక్ష.
ఇదొక శిక్ష.
ఆగో, ఇప్పుడు వెలిగించు.
ఆహా, వసమెరుపు కసక్కని తెగింది. చూడీగా చూడీగా లీలో నాది పం. ఆఖరి పల్లా
ఈ మందు రాసుకో.
ఫ్యానేసి కొవ్వొత్తులు వెలిగించమన్నాడు చెడ్డోడా, కాల్తే మందిచ్చి రాసుకోమన్నాడు మంచోడా.
ఏమయ్యా ఇంటైనా ఆ చేతులేమిటి అలా వెనక్కి పెట్టుకున్నావు?
ఇది పల్లెటూరు కాదు, సిటీ. ఇక్కడ బిల్డప్లు నీకు తెలియవు. ఇలా వెనక చేతులు పెట్టుకోకపోతే వెనక నుంచి ఎవడో వచ్చి పటామని పీకుతాడు, ఎవడు కొట్టింది తెలియదు. అటు ఇటు చూసుకోవటమే.
ఎవరైనా కొట్టారా?
ఎవరు ఎవరు నన్ను కొట్టేది? వాడి గుండె చెరువా, వాడిని నమలేస్తాను, మింగేస్తాను, అరాయి చేసుకుంటాను అంతే.
అయితే ఆ తల మీద చేతులు ఎందుకయ్యా?
ఆ చేస్తాను నాకంటే చేస్తాను చేస్తాను నాకన్నా భయమా ఏంటి?
తీవయ్యా మగడా.
చేస్తాను నాకన్నా భయమా ఏంటి? నాకేం భయం లేదు. ఏమే ఏమే ఇద్దరం కలిసి వన్ బయట తాగుదామే.
నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? సరే కానీ
thanks. ఉండు. ఏయ్, ఏంటో ఈ పని? మేమిద్దరం ఏదో వన్ బై టూ తాగుతుంటే మధ్యలో నువ్వు స్టాయిస్ తాగుతావు ఏంటి? ఈ పద్ధతి నీకేమైనా బాగుందా?
ఏయ్, మొగుడు పిల్లలు సరదాగా కలిసి తాగడానికి వస్తే మధ్యలో అడగడానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళిద్దరు మూడు పిల్లలా? నీకు ఆ సంగతి తెలుసా? నేను వాళ్ళింటే ప్యూన్నా చెప్పాలా? ఎల్లవయ్యా. ఇదిగో మానేవయ్యా బాబు, అసహ్యంగా ఉంది మానేవయ్యా. ఏమే నువ్వన్నా మానేవే?
నేను మాన్ను.
పోని వాడి మానేవే చెప్పు.
ఫోన్లే పాపం, తాగని వాడిని ముచ్చట పడుతున్నాడు.
ఓహో, నువ్వు ఇలా బిల్డప్లు ఇస్తున్నావన్నమాట. అరే మర్యాదగా చెప్తున్నాను, నువ్వు తాగటం మానేస్తావా లేదా? అరే మానేస్తావా లేదా? గుండె వెదవా. అమ్మో అమ్మో, ఏంటో ఇట్టా కొట్టావు? పైగా లేడీస్ ముందు అసలు బిల్డప్ ఏంటి?
రంగు పడుద్ది.
పడుద్దంటే పడింది కదా.
ఎవరు ఎవరి బొర్రలేదురా నీకు? టేపు గడ్డ మీద గడ్డి పెడతా గుడ్డి.
గడ్డి కాదండి అది పత్రి, చూసుకోండి.
పత్ర పచ్చగడ్డిలా ఉంది.
అంటే రేపేంటో తమకి ఆవగింజ మాత్రం కూడా తెలియదన్నమాట.
ఎందుకు తెలీదు? రే శాస్త్రి, రేపేదో మీకు పండగ ఉందని చెప్పావు కదరా.
ఏంట్రా? పండగ పండగ ఉందిరా. రంజానా బక్రీదా? పండగ పండగ
ఆహా, రేపు వినాయక చవితి అన్న సంగతి శ్రీ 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 శాస్త్రి గారికి శ్రీ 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 ఖాన్ గారు చెప్పవలసిన దౌర్భాగ్యం పట్టినందుకు నేను చాలా చింతిస్తున్నాను. ఇట్లు తమ విధేయుడు డ్రిల్.
ఏంటి సెటైరా?
అబ్దుల్లా గారికి ఫోన్ చేసి కోకిల్ గారు మూడో సెటప్ గురించి చెప్పేద్దాం.
అవును, నెంబర్ ఎంత?
సార్ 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 వద్దు సార్, వద్దు Sir, వద్దు సార్, వద్దు సార్, వద్దండి.
Nine eight. హలో అబ్దుల్లా గారు, కోకిల.
ఇది రిమోట్ సార్. ఎందుకు సార్ నా జీవితంతో ఆడుకుంటున్నారు? ముగ్గురు పిల్లలకి ఒక్కడే మొగుడు సార్. సార్ మీకు దండం పెడతాను, మీరు మనసు తడి చేసుకుని నాకు పర్మిషన్ ఇస్తే నేను మా ఊరెళ్ళి ముగ్గురు పెళ్ళాలతో కాపురం చేసి కుడుములు పండగ చేసుకుని పుట్టతేనే పులిగోరు తెస్తాను సార్. మీరు మెళ్ళో కట్టుకోవచ్చు. పర్మిషన్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
ఇదే మర్యాద చేతిలో పట్టుకుని ఇక్కడి నుంచి
ఓకే. జై గణేష్ మహారాజ్కి
జై.
జై జై
జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.
ఇప్పుడు వినాయక చవితి పూజ చాలా హ్యాపీగా తృప్తిగా చేసుకుంటాను. ఒరే అమీర్ ఖాన్, ఈ అమర్నాథ శాస్త్రికి రియల్ ఫ్రెండ్ అంటే నువ్వేరా, నువ్వే.
ఇన్షాల్లా.
వీడు అమీర్ ఖాన్
అంటే వాడే అమర్నాథ్ శాస్త్రి. అయితే వాడు వీడుగా వీడు వాడుగా మారిపోయి నటిస్తున్నారు. ఏంటి గోల్మాల్?
ఇదేదో గూడు పుట్టనిలా ఉంది, చెప్తారా?
అసలు ఈ గోల్మాల్ వెనక గోల్మాల్ ఏమిటో రేపు వినాయక చవితి పండగతో తేల్చేద్దాం.